తెలుగు రాష్ట్రాల్లో విచిత్రమైన వాతావరణ పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఉదయం వేళ ఏమైనా ఎండ దంచి కొడుతుంటే సాయంత్రానికి వర్షం కుంభవృష్టిగా కురుస్తుంది. ఈ నేపథ్యంలోనే సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున గ్రహణం కూడా ఏర్పడుతుంది. ఒకవైపు సూర్యగ్రహణ ప్రభావం, మరోవైపు వాతావరణ పరిస్థితులు, అల్పపీడన ద్రోణి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయనేది చూస్తే అందరూ షాక్కి గురవాల్సింది. ఎందుకంటే రానున్న మూడు రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి హై అలర్ట్ అయితే జారీ చేసింది వాతావరణ శాఖ. ఇప్పటికే హైదరాబాద్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. అయితే బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమవడం, మరోవైపు దసరా ఉత్సవాలు కూడా ప్రారంభమైన నేపథ్యంలో రానున్న మూడు రోజులు కీలకంగా మారింది రెండు తెలుగు రాష్ట్రాలకి. ఈ నేపథ్యంలో ఒకసారి చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం, దాంతోపాటు ద్రోణి ప్రభావంతో తెలంగాణలో ఆది సోమవారాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దీని ప్రభావంతో ఉమ్మడి ఆదిలాబాద్, Nizamabad, రాజన్న సిరిసిల్ల జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, Sangareddy, వికారాబాద్, మహబూబ్ నగర్, మహబూబాబాద్ జిల్లాల్లో ఖచ్చితంగా దీని ప్రభావంతో గట్టిగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఈ మేరకు Yellow Alert కూడా జారీ చేసింది. ఇక సోమవారం ఉమ్మడి ఆదిలాబాద్, Nizamabad, మెదక్, మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. కొన్ని రోజులుగా హైదరాబాద్ మహానగరంలో ఒక్కసారిగా వర్షాలు కురుస్తున్నాయి. చాలా చోట్ల మ్యాన్ హోల్స్ పొంగి పొర్లుతున్నాయి. ద్రోణి ప్రభావంతో కుండపోత కూడా కురుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో చిన్నపాటి వర్షానికి కూడా లోటత్తు ప్రాంతాలు కూడా జలమయమవుతూ కనిపిస్తున్నాయి. అయితే రానున్న రెండు రోజుల్లో ఈ జిల్లాల్లో ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు ఖచ్చితంగా కురుస్తాయని, దాంతోపాటుగా ఉరుములు మెరుపులు కూడా ఖచ్చితంగా ఉంటాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే బతుకమ్మ పండగ నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ తొమ్మిది రోజులు బతుకమ్మలను ఏర్పాటు చేసుకోవడం, వివిధ రకాల బతుకమ్మలు ఏర్పాటు చేసుకుంటారు. సాయంత్రం పూట వాటిని దగ్గరలో ఉన్న కొలంలోనో, చెరువుల్లోనో, బావుల్లోనో వాటిని కలపడం అయితే జరుగుతూ ఉండింది. అయితే బతుకమ్మని నీళ్ళలో వదిలే టయానికి వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా బతుకమ్మలు ఏర్పాటు చేసుకోవాలని ప్రభుత్వం వైపు నుంచి కూడా కలెక్టర్లందరూ కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. సో బతుకమ్మ పండుగలు, దసరా ఉత్సవాలు, మరోవైపు గ్రహణ ప్రభావం, ఇంకోవైపు వాతావరణ పరిస్థితులు, వీటన్నిటిని బేరీజు వేసుకొని చూసుకున్నట్లయితే రానున్న మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాలు మొత్తం మీద అటుపక్క ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకుంటే కోస్తా వ్యాప్తంగా ద్రోణి అయితే ఏర్పడింది. సో ఈ ద్రోణి ప్రభావంతో కోస్తా మొత్తం అంటే విజయనగరం దగ్గర నుంచి ఇటుపక్క విజయవాడ వరకు భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగ దసరా పెద్ద పండుగ కాబట్టి విజయవాడ కూడా దసరా నవరాత్రి ఉత్సవాల్లో చాలామంది దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. సో విజయవాడ వెళ్ళాలి అనుకునే వాళ్ళు వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోవడం మంచిదని అధికారులు అయితే సూచిస్తున్నారు. Thank you for watching.